రన్నింగ్ బస్ ఎక్కడ ఫ్యాషన్ అనుకున్నావా సారీ సార్ కాలేజీకి టైం అయితేను అయితే ఇంకో బస్సులో రావచ్చు కదా లేట్ సార్ లేట్ అయితే క్లాస్ మిస్ అవుతుంది కదండి నా రస్లే లేట్ అడ్మిషన్ ఇప్పటికే నేను రోజు క్లాసులు పోయే సెంచరీ క్లబ్ ఒక రోజు క్లాస్ పోతే ప్రాణం పోతుందా ప్రాణం పోయినా పర్లేదండి చదువు కోసం ప్రాణం పోయినా పర్లేదు కానీ ప్రాణం కోసం చదువు పోగొట్టుకున్నా నీలాంటి మంచి స్టూడెంట్ ఫస్ట్ టైం చూస్తున్నానయ్యా ఇంతకీ ఏ కాలేజీలో జాయిన్ అవుతున్నా బాబు ఆర్ఎన్ఆర్ లా కాలేజ్ ఆర్ఎన్ఆర్ లా కాలేజా చూడన్నాయా ఎందుకు పోతున్నారు సార్ ఆర్ఎన్ఆర్ లా కాలేజ్ అంటే అంతే మరి ఆశ్చర్య పడుతూ కాపాడే వంకతో కౌకలించుకునే జనరేషన్ ఇది అలాంటిది నేను చెయ్యి అందిస్తే నన్ను వదిలేసి అలా బ్యాగ్ అందుకుంటావేంటి అంటే నువ్వు పడిపోతే లేవగలవు కానీ బ్యాగ్ లేవలేదుగా జోకా అంత ఇంపార్టెంట్ ఏ ఉంది ఆ బ్యాగ్ లో నా కాలేజ్ అడ్మిషన్ స్లిప్ అడ్మిషన్ స్లిప్ ఏ కాలేజ్ లో బాబు ఆర్ఎన్ఆర్ లో కాలేజ్ ఇందాక బస్ లో అలా ఇంకా కాలేజ్ ఎలా ఉంటుందో వీడు పెద్ద నేరం చేశాడు భయ్యా ఏం చేశాడు మన క్లాస్ వాళ్ళు ఎవరు చదవపడదు నువ్వు ఆర్డర్ వసావా అది లెక్క చేయకుండా డైలీ సెంట్రల్ లైబ్రరీకి వెళ్ళి చదువుతున్నాడు అయితే భోన ఎక్కించండి పదరా పద ముందు రానర్ కాలేజీ ఏజ్ వచ్చిన కామన్ సెన్స్ లేని ఈ ముద్దాయిలు యువతను సిగ్గుపడేలా మన లా కాలేజీలో చదువుకుంటూ దేశానికి ద్రోహం చేశారు అయ్యయ్యో వీళ్ళని చూసి భావి భారత యువత చదువులో పడి పెడదారి పడితే ఈ దేశం ఏమైపోతుంది ఏమైపోతుంది కాలేజీకి వచ్చిన విద్యార్థి చక్కగా దమ్ము కట్టచ్చు హ్యాపీగా మందు కట్టచ్చు సరదాగా అమ్మాయిల కనుక అంతేగాని ఇలా మీరు మాత్రమే చదువుకోవడం అనేది సద్య పీనల్ కోడ్ సెక్షన్ ఫోర్ ట్వంటీ ప్రకారం భయంకరమైన నేరం అని మీకు సవీనియంగా మనవి చేసుకుంటున్నాను మిమ్మల్ని క్షమించేది నేను త్రీ ఇయర్స్ నుంచి ఫస్ట్ ఇయర్ లో ఎందుకు చదువుతున్నానో తెలుసా జాయిన్ అయిన వాళ్ళని ఇన్స్పైర్ చేయడానికి

బాధ్యత గల భారత విద్యార్థులమైన మేము మేము అమ్మాయిలకు సైడ్ కొడుతూ కొడుతూ అట్ట వచ్చిన వాళ్ళని విరకొడుతూ కొడుతూ అప్పుడప్పుడు మందు కొడుతూ కొడుతూ లెక్చరర్స్ ని తెగతెడుతూ ప్రిన్సిపాల్ ని నశ పెడుతూ స్టూడెంట్ లైఫ్ ని తెగ ఎంజాయ్ చేస్తామని ప్రమాణం చేస్తున్నాం ప్రమాణం చేస్తున్నాం ఫాలో మేదా ప్రిన్సిపాల్ గారు ఆ సగ ఆడలు రోజు రోజుకు పెరిగిపోతున్నాయి ఇవాళ వాడు అంత తేల్చేస్తాను ఏంటంటే తేల్చేది వాడు దున్నపోతులాంటి రౌడీలు మేపుతున్నాడు వాడికి గాని తెలిసిందంటే మిమ్మల్ని కైమా చేసేస్తాడు ఏంటి అడిగితేసేది దమ్ముంటా ఐదు రమ్ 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 అయిపోయాడు ఏంటి పంతులు ఏదో అడగాలని కోసం సంశయం ఇస్తున్నాడు కనపడుతున్నావు ధైర్యం అడుగు అది కాదు సచ్చ పేర్లల్ గవర్నమెంట్ నడుపుతున్నట్లుగా నువ్వు కాలేజీ నడుపుతున్నావు కదా అది మాకు కొంచెం ఇబ్బందిగా ఉంది ఇబ్బందిగా ఉందా అయితే ఓ పని చేద్దాం పంతులు మిమ్మల్ని సస్పెండ్ చేస్తున్నాను వెరీ గుడ్ లాలారా దారికి ఇప్పుడు బుద్ధిగా క్లాస్ రూమ్ కెళ్ళి బెంచీలకి కుర్చీలకు పాఠాలు చెప్పుకోండి వెళ్ళండి అలాగే రండి ప్రిన్సిపాల్ గారు మావ ఐ విల్ టేక్ అటెండెన్స్ ఓకే సర్ నంబర్ 1 ప్రెసెంట్ సర్ హ్మ్ నంబర్ 2 yes హ్మ్ నంబర్ 3 నంబర్ 4 నంబర్ 5 6 7 8 9 10 11 12 13 14 నంబర్ 40 నంబర్ 40 సర్ ప్రెసెంట్ సర్ అమ్మయ్య అప్రడే వెలిపోతున్నారండి సర్ ఏ రూమ్ చిమ్మేసి వెళ్ళనా సార్ అది కాదు సార్ లెస్సను లెస్సనా కాలేజీ కొత్త బాబు నువ్వు సార్ ఓహో అదా సంగతి ఇక్కడ లెసన్స్ చెప్పరు బాబు అటెండెన్స్ మాత్రమే వేస్తారు సార్ మరి మేము ఎలా చదువుకోవాలి సార్ అమాయకుల్లో ఉన్నాడు ఏంటండి బాగా చదువుకోవాలంటే ఈ కాలేజీలో జాయిన్ అయ్యేంట బాయ్ తప్పదు సార్ నేను ఈ కాలేజీలో చదువుకోవాలి ఆరు నూరే నేను లాయర్ నవ్వాలి లాయర్ పట్టపుచ్చుకొని మా అమ్మ నన్ను చూపించాలి వాళ్ళని సంతోషపెట్టాలి నీ ఆశయం పట్టుదల మంచివే కానీ అలాంటి పరిస్థితుల్లో ఇక్కడికి రావాల్సి వచ్చింది సార్ బాగా చదువుకుని లాయర్ అవ్వాలనే నీ పట్టుదల చూస్తుంటే నాకు మొత్తం ఇస్తుంది నువ్వు అనుకున్న తప్పనిసరిగా సాధిస్తావు నీకు నా పూర్తి సహకారం ఎప్పుడు సార్ కానీ ఒకటి ఇక్కడ సచ్చ అనే పిల్లి గడ్డం వాడు ఒకడు ఉన్నాడు వాడికి గడ్డం తక్కువ అల్లరి ఎక్కువ వాడికి తెలియకుండా నా స్టాఫ్ రూమ్ లో నీకు పాఠాలు చెప్తాను జాగ్రత్త వాడికి తెలిస్తే నీకు పంగనామా నా శవానికి పంచనామా ఎట్టి పరిస్థితుల్లోనే తెలియని వచ్చారు సైలెన్స్ నువ్వు ఇక్కడ వాట్ మ్యాన్ నిన్న డాష్ ఇచ్చావు ఇవాళ డిస్టర్బ్ చేస్తున్నావు నీకు వేరే పని లేదా నీది కాలేజేనా మరి నిన్న కాలేజ్ పేరు ఎన్న నవ్వు ఆర్ఎన్ఆర్ లా కాలేజ్ స్టూడెంట్ ఎవడు లాయర్ అవ్వడు అలాంటిది నువ్వు ఈ కాలేజ్ లో జాయిన్ అవడానికి వస్తుంటే నవ్వురాదా నవ్వు రాదా చూడండి లా చదువుతాడు చేసి మాట్లాడొద్దు అసలు లైఫ్ లో లాలేదు మాట్లాడగలవా సపోజ్ నువ్వు ఒక అబ్బాయిని పొగడాలనుకో నువ్వు హృతిక్ రోషన్ లా ఉన్నావు అదే విధంగా ఒక అబ్బాయి ఒక అమ్మాయిని పొగడాలనుకోండి నువ్వు ఐశ్వర్యరాయ్ లా ఉన్నావు అంట అందులో కూడా లా ఉంది బయట పక్షులు కిలకిల జలపాతం జల